ఇరవై ఒకటవ శ్లోకము. పృథక్త్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథగ్విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తజ్ఞానం విద్ధి రాజసం. ఇంకా ఈ ఏకత్వ భావము సత్వగుణం కలిగిన వాళ్ళకి అందరిలోనూ ఆ పరమాత్మ చైతన్యాన్ని ఒకే చైతన్యం ఉన్నట్టు గమనిస్తారు, దానిని అనుభవపూర్వకంగా తెలుసుకుంటారని చెప్పాం కదా. దానికి భిన్నంగా భేద దృష్టితోటి ఈ వీళ్ళందరినీ కూడా విడివిడిగా చూ ఎవరైతే చూస్తారో దాన్ని అది రజోగుణం వల్ల ఏర్పడుతుందన్నమాట. సో అలాంటి జ్ఞాన సాధనం ఏదైతే ఉందో ఏదైతే ఉందో వాళ్ళకి ఆ దాని ద్వారా ఏం చేస్తారట, జీవాత్మలన్నీ భిన్న భిన్నంగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. నా వాళ్ళు, నీ వాళ్ళు, పరవాళ్ళు, ఈ మమకారాలు ఇవన్నిటిలోనూ కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అలాంటి జ్ఞాన సాధనం ఏదైతే ఉందో అది రజోగుణం వల్ల పుట్టిందనమాట. అంటే మనం దీనిని అధిగమించి అందరిలోనూ ఒకటే పరమాత్మ చైతన్యం ఉంది ఉంది అన్నట్టు సత్వగుణం వైపు సాధన చేసి మనల్ని మనము ఆ సత్వగుణం వైపు ప్రయాణం చేసేటట్లు చూసుకోవాలి. ఇరవై రెండవ శ్లోకము. ఎత్తు కృత్స్నవదేకస్మిన్ కార్యే సక్తమహైతుకం అతత్వార్థవదల్పం చ తత్తామసముదాహృతం. ఇంకొక జ్ఞాన సాధన ఉందిట. ఆ జ్ఞానాన్ని మనం పొందే సాధనం అదేంటి? ఇలా చేసిన వాడు ఏం చేస్తాడట, అది అసలు తను అనుకున్న పనిని ముందు వెనక ఆలోచించకుండా చేస్తూ ఉంటాడట. ఇదే సర్వస్వం అంటాడు, నేనే అంతా కరెక్ట్ అంటూ ఉంటాడు. అలా తర్వాత శరీరాన్ని మించి చూసుకుని ఇది నాకు కనిపిస్తున్న శరీరాన్ని నేను ఇంకా చైతన్యం లేదు ఏమీ లేదు అని అనుకుంటూ ఉంటాడట. దేవుడంటే నేనే, నాకంటే ఎవరు లేరు. అలాగే వేరే వాళ్ళని నమ్మారనుకోండి, దేవుడంటే అతనే, అతన్ని మించి ఇంకెవరు దేవుడు లేడు, ఇంకెక్కడా చైతన్యం లేదు అని ఆ స అంటే యథార్థమైన భగవతత్వాన్ని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించడు, ఒప్పుకోడు. ఇంకా చిన్న చిన్న విషయాల కోసం, చిన్న చిన్న ఫలితాల కోసం ఆరాటపడుతూ చిన్న ఏదో ఇలాగా అంటే అసంపూర్తిగా శాస్త్రం చెప్పని ప్రకారం పూజలు చేస్తూ ఇలా అన్నీ చేస్తూ ఉంటాడనమాట. ఇలా చేసే వాళ్ళకి ఇది దీనికి కారణం ఏంటంటే తమో గుణం అన్నమాట. ఇలాంటి జ్ఞాన సాధన, ఇలాంటి సా ఇలాంటి జ్ఞానానికి జ్ఞానాన్ని ఇచ్చే సాధన ఏదైతే ఉందో ఇన్స్ట్రుమెంట్, అది తమోగుణజన్యం అన్నమాట. అందుకని దాన్ని తొలగించుకోవాలి అని చెప్తున్నారు. ఇరవై మూడవ శ్లోకము. నియతం సంగరహితం అరాగద్వేషతః కృతం అఫలప్రేప్సునా కర్మ యత్తత్ సాత్వికముచ్యతే. ఇంకా ఒక పని చేసేటప్పుడు ఏ రకమైన రాగద్వేషాలు పెట్టుకోరట. తర్వాత తనకి నచ్చిన వాళ్ళని వాళ్ళని ఎక్కువగా వాళ్ళని దగ్గర తీసుకోవడము, అలాగే గిట్టని వారి మీద ఏమో ఎక్కువగా వ్యతిరేకత కలిగి ఉండడము, పని చేయడంలో కూడా నేనే సమర్థుణ్ణి, నేనే చేస్తున్నాను, నేనే గొప్పవాడిని అని భావం లేకుండా ఉండడము, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారట. అలాగే శాస్త్రం ఏమైతే చెప్పిందో ఆ కర్తవ్యాన్ని ఆచరిస్తూ ఉండాలట. ఫలితం కూడా ఫలితం మీద కూడా ఆసక్తి పెట్టుకోకూడదు. ఎందుకంటే ఎవరైతే ద్వంద్వాతీతులు అయిపోయారో, ఆధ్యాత్మికంగా ఆత్మ చైతన్యాన్ని చూసి సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారో, అలాంటి స్థితిలో అయితే మనుషులకి ఇంకా మోక్షం, ఆ మోక్షం అనే స్థితిలోకే వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళకి ఎలాగూ ఆశ ఉండదు. కానీ వీళ్ళందరూ గుణాతీతులు. అయితే సత్వగుణం ఉన్న వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళకి ఇవన్నీ కూడా ఈ లక్షణాలన్నీ ఉంటాయంటే వాళ్ళకి మోక్ష సాధన గురించి ఆశ అయితే ఉంటుంది, నాకు మోక్షం సంపాదించాలన్న ధ్యేయంతో చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా సం ఆల్రెడీ సాధించి ఉంటారంట సత్వగుణ ప్రధానులు. అందుకని అలాంటి అదంతా కూడా మనం పెంచుకోవాలి అని చెప్తున్నారనమాట. ఎత్తు కామేప్సునా కర్మ సాహంకారేణ వా పునః క్రియతే బహుళాయాసం తద్రాజసముదాహృతం. ఇంకా రజోగుణ సంబంధమైన కర్మ ఎలా ఉంటుందట? కోరికలతోటి లేకపోతే అహంకారంతో, ఇంత పని నేను కాబట్టి చేస్తున్నాను అని గొప్పలు చెప్పుకోవడానికి ఇంకా రకరకాల కష్టాలు పడి పనులు చేస్తూ ఉంటారట. ఇలాంటివన్నీ కూడా శాస్త్రం చెప్పిన ప్రకారం చేసినా చేసే పద్ధతిలోనూ ఎందుకు చేస్తున్నారో ఆ ధ్యేయంలోనూ చాలా తేడా ఉంటుందన్నమాట. ఇలాంటి కర్మ ఎవరు కూడా రజోగుణజన్యమైన కర్మ ఉంటుంది. దీనివల్ల మోక్ష సాధన ఏ రకమైన మోక్షానికి ఉపయోగపడదు ఇలాంటి కర్మ. కాబట్టి మనం సత్వగుణ ప్రధానమైన ద్వంద్వ కర్మ ఏదైతే ఉందో ద్వంద్వాతీతంగా చేసేటట్టు, అందరినీ సమంగా చూసేటట్టు, అందరిలోనూ ఆ పరమాత్మ చైతన్యాన్ని సమంగా ఉందని అర్థం చేసుకునేటట్లు ఈ ఇలా సాధన ద్వారా మనం సాధించాలి. ఇంకా ఇరవై ఐదవ శ్లోకము. అనుబంధం క్షయం హింసాం అనపేక్ష్య చ పౌరుషం మోహాదారభ్యతే కర్మ యత్తత్తామసముచ్యతే. ఇంకా కొందరు ఏం చేస్తారు, ఫలం మీద ఆసక్తితోటి దాని మీద కోరికతోటి గొప్ప గొప్ప పనులు మొదలు పెడతారు. ఆవేశంగా నేను ఇది చేస్తాను అది చేస్తాను, కానీ దానివల్ల ఆ పని చేయడం వల్ల రాబోయే కష్ట నష్టాలు కానీ తర్వాత నేను అసలు దానికి సమర్థున్నా సమర్థులనా కాదా అన్నది కూడా ఆలోచించరు. అలాగే దీనివల్ల ఏం నష్టాలు ఉంటాయి, శారీరక శక్తులు కానీ లేదంటే ధనమది కోల్పోవడం కానీ జరుగుతుందా అన్నది ఆలోచించుకోరు. తర్వాత పని మొదలుపెట్టిన పూర్తి పుని పని పూర్తవుతుందా లేదా అన్నది కూడా ఆలోచించుకోరు. ఇలా అవివేకంగా కర్మలన్నీ చేస్తూ ఉంటారు. ఏ శాస్త్రం కొంతమంది శాస్త్ర ప్రకారం చేసి ఉండొచ్చు, కానీ ఇలాంటి లక్షణాలతో చేసే కర్మ అంతా కూడా అది తమోజన గుణ్య తమోజనం తమో గుణం వల్ల జన్యమే అవుతుంది అని చెప్తున్నారనమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.